హాయ్ అండి, గదిలో వాకిలు అయితే తుడిసేస్తాను. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టానండి, ఉడుకుతుంది. ఇటు పక్క పిల్లల కోసం అయితే నీళ్ళు అయితే పెట్టాను, వేడి నీళ్ళు స్నానానికండి. టీ కోసం అయితే డికాషన్ పెట్టానండి. ఈరోజు కూర కోసం అయితే చిక్కుడుకాయ టమాటా అయితే చేస్తున్నానండి. రాత్రే నేనైతే క్లీన్ చేసేసుకున్నాను, ఎందుకంటే పొద్దున్నే హడావిడి అయిపోతుంది అని ఇలా అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేసేస్తాను. ఈలోపు టీ మరుగుతుంది కదండి. మా వారికి మా అత్త మామకి అయితే పొద్దున్నే టీ ఉండాలండి వాళ్ళకి. వాళ్ళ కోసం అయితే టీ పెట్టేస్తున్నాను. ఈలోపు కూరకి ఇవన్నీ తీసేసుకుని ఉంచుకుంటాను. దీనికి టమాటాలు టమాటాలు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేస్తానండి ఈలోపు. దోశల పిండి అండి, టిఫిన్లోకి అయితే దోశలు అయితే వేసేస్తున్నాను. మా వారికి పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టేస్తున్నానండి. పిల్లలకి స్నాక్స్ అండి ఇవి, పెరుగండి. మా వారికి కూడా పెట్టేశానండి. దోసకాయ కాసిందండి మా పాదికి. నేను చిన్న బకెట్లో అయితే వేసాను చూడండి. టమాటాలు కూడా కాస్తున్నాయండి. పిల్లల హడావిడి అయిపోయింది కదండి. ఇంకా మా వారు ఉన్నారు, నీళ్ళు వస్తున్నాయని పైన మొక్కలకి నీళ్ళు పోయడానికి అయితే వచ్చాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది స్వీట్ పొటాటో అండి, దుంపేసాను, పాదైతే ఇలా వచ్చింది. మా వారు వచ్చేసరికి ఆయనకు కూడా టిఫిన్ అయితే వేసేస్తానండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి.